హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే నేను అసలు ఈ పర్సన్ గురించి, ఈ టాపిక్ గురించి మాట్లాడకూడదని చాలాసార్లు అనుకున్నా. ఎందుకంటే ఛానల్లో నా గురించి నేను మాట్లాడుకొని, నా క్యారెక్టర్ గురించి, నా సబ్ నా పిల్లల గురించి, అంటే నా పర్సనల్ గురించి మాత్రమే మాట్లాడి తెలుసుకుందాము, చేద్దాము, అలాగే గెయిన్ అవుదామని అనుకుంటాను. కాకపోతే చూసింటారు నా వీడియోస్లో నేను కొందరిని యూజ్ చేసి వాడతాను. కాకపోతే దానిలో మ్యాక్సిమం నావే చూపిస్తాను. నాను ఏమేమి చేస్తున్నాను, నేను ఏం పెడుతున్నాను, నా పిల్లలకి అదే చూపిస్తాను. కాకపోతే నేను కొన్ని వీడియోల గురించి అయితే మాట్లాడకూడదని అనుకుంటాను. తిక్క అనేది నాకు నిజంగా లేస్తా ఉంటుంది ఒక్కొక్కసారి. అది ఎలా అంటే మంచి విషయాలు చూసినప్పుడు ఏం అనిపించదు, కానీ ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు మాత్రం నా క్యారెక్టర్ పరంగా అయితే నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకున్న క్యారెక్టరు అది మంచిది కాదు అంటే వాళ్ళకు మంచి జరుగుతుందా లేదా అన్న విషయం గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడతాను నేను. అది ఏంటంటే వాళ్ళకు నేను చెడు అయిపోయినా కానీ ఫస్ట్ అయితే నేను మాట్లాడతా. దానివల్ల నాకు చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను మాట్లాడకూడదు అని అనుకుంటాను, కాకపోతే ఎందుకో నా క్యారెక్టర్ పరంగా అయితే నేను అలా మాట్లాడేస్తుంటాను. ఇప్పుడు వాళ్ళకి బ్యాడ్ జరుగుతుందంటే ఓ వాళ్ళకి అలా జరుగుతుంది, నేను ముందుగానే నేనేదో దేవతలాగా ఫీల్ అయిపోతుంటానో ఏంటో నాకు తెలీదు, ఇవన్నీ మీరు పట్టించుకోదండి. కాకపోతే నాకున్న క్యారెక్టర్ ఏంటంటే ఒకరికి తప్పు అని అనిపించింది అనుకోండి, నాకు అనిపించింది అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ముఖం మీదే చెప్తాను. అట్ సేమ్ టైం నాకు తప్పు అనిపించింది కూడా ఎవరైనా చెప్తారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తా, బట్ నాకు ఎవరైతే చెప్పరు. బట్ నేనైతే తీసుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నేను మ్యాక్సిమం అయితే తప్పు చేసేంత స్టేజ్కి అయితే పోను. ఇన్కేస్ నేను తప్పు చేసినా కానీ దాన్ని ఒకరితో చెప్పించుకునే స్టేజ్లో అయితే ఉండను. అది నాకున్న క్యారెక్టరు. అంటే ఎలా మీరు తప్పు చేసి పక్కన వాళ్ళ మీదకి ఎలా చేస్తారు అనేసి మాత్రం అనుకోవద్దండి. అది నాకు తప్పని తెలుసు, కాకపోతే దాన్ని ఎదురు వల్ల చూపించాను అనుకోండి, అప్పుడు ఏమైపోతానంటే నేను చులకన అయిపోతాను. అందుకోసం అనేసి ఆ ఛాన్స్ నేనైతే ఎవరికి ఇవ్వను అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఈ విషయం గురించి, ఈ పర్సన్ గురించి మాట్లాడకూడదని ఇందాక చెప్పాను కదా. నేను మాట్లాడాలనుకున్న టాపిక్ అయితే ఇదే ఖచ్చితంగా. నేను మొన్న రీసెంట్గా అయితే ఒక వీడియో చూశాను. అంటే నేను దాని గురించి మాట్లాడదామని అనుకోలేదు, కాకపోతే ఎందుకో నేను అదే అనుకున్నాను అనుకోండి, దాని గురించి ఇంకా అదే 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 నా మైండ్లో ఇంకా అవుతూనే ఉంటుంది నాకు. అందుకోసం అనేసి అది త్రీ డేస్ నుంచి ఒకటి ఏమైనా అయితే నాకు సతాయిస్తుంది అనమాట. దాని గురించి అయితే నేను మాట్లాడాలనుకుంటున్నాను. మీరైతే ఎవరేం ఫీల్ అవ్వద్దండి, బట్ నేనైతే చెప్పాలనుకున్నది అయితే ఖచ్చితంగా చెప్పేశాను. నేను ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చెప్పేశాను, ఎందుకో అది నాకున్న అలవాటు అనమాట.
ఏంటంటే రాజు ఆలగడ్డ వీడియో చూసాను నేను. నా కర్మ కొద్దీ నేను సెర్చ్ చేసి మరీ చూస్తాను. అంటే నేను అనిపిస్తుంది వీడి సారీ నాకు బూతులు వస్తాయి, అంటే నాకు నచ్చని వాళ్ళ గురించి అయితే నాకు బూతులు వస్తాయి. సరే మీకోసం అయితే నేను కామ్గా కూల్గా కంట్రోల్గా మాట్లాడతాను. ఆయన ఏం వీడియో తీసినారు, అసలు అతను ఏం పెట్టినాడు అని అయితే చూస్తాను. అప్పుడు నేను పెట్టినప్పుడు ఒక వీడియో అయితే పెట్టారు వాళ్ళు. అంటే ఏంటంటే ఊరు మొత్తం దద్దరిల్లింది, గొడవైంది అని పెట్టారు. అప్పుడు నేను అనుకున్నాను, అంటే వీడియో జస్ట్ తమ్నేల్ చూసినప్పుడు ఏమనుకున్నా అంటే ఓకే ఏదన్నా ఇంటి పక్కన గొడవలు అయింటే పెట్టింటారులే అనేసి అనుకొని దానికోసం అని క్లిక్ చేసా. సీరియస్గా నేనైతే అదే అనుకొని క్లిక్ చేసా. కానీ వాళ్ళు చెప్పిన వీడియో ఏంట్రా స్వామి, అసలు షాక్ నేనైతే. దాని కింద కామెంట్స్ చూసి ఇంకా షాక్ అయ్యాను. జనాలు ఎట్లా ఏ స్థితికి వెళ్ళిపోతున్నారో నాకైతే అర్థమవుతలేదు. ఏంటంటే ఇప్పుడు నేను చిన్నగా మా పిల్లలు ఏదన్నా ఒక మాట అన్నా కానీ గట్టిగా కసురుకుంటాను, తిడతాను, అంటే అడుస్తాను. నేను తిట్టిన వాళ్ళు తిట్టకూడదు, వాళ్ళకంటూ ఒక క్యారెక్టర్ ఉండాలి అనేసి అయితే అరసనిస్తాను నేను. మ్యాక్సిమం అయితే వాళ్ళు ఏమన్నా గట్టిగా ఒకరికొకరు తిట్టుకున్నా కూడా చిన్న బూతు మాట మాట్లాడుకున్నా కానీ గట్టిగా అరుస్తాను. అలాంటిది వాళ్ళు ఆ అబ్బాయి, అబ్బాయి పేరు వరుణ్, చిన్న అబ్బాయి, వాళ్ళ కొడుకున్నాడు కదా, ఆ అబ్బాయి ఒక అమ్మాయికి హార్ట్ సింబల్ చూపించాడంట. ఆ హార్ట్ సింబల్ చూపిస్తే వీళ్ళు వెళ్ళి గొడవ అన్న. అసలుకి ఏమన్నా ఉందా దానిలో? ఒక్కరన్నా అందరూ నవ్వుతున్నారు. నాకు అసలు అర్థం కాలే. మళ్ళీ గొడవలు పన్నారంట. ఎందుకు గొడవ పన్నారు? ఆ అబ్బాయి కొంచెం అన్నా చిన్ మీకు తెలుసో లేదో అప్ప చాలా కాలం కిందట, అంటే మన తాతలు ఇప్పుడున్న జనరేషన్ కంటే ఓల్డ్ జనరేషన్లో పిల్లలు పెద్దవాళ్ళకు భయపడేవాళ్ళు. ఇన్ కేస్ ఇప్పుడు నేను కూడా స్టిల్ నా టెన్ ఇయర్స్ బ్యాక్, అంటే నేను ఎప్పుడైతే మ్యారేజ్ కాకముందు అప్పటి వరకు అయితే నేను నా పేరెంట్స్కి భయపడ్డాను, మా బాబాయిలకు భయపడ్డాను, మా ఫ్యామిలీ ఉన్న పెద్దవాళ్ళకి అందరికీ భయపడ్డదాన్ని. నేనే కాదు, పల్లెటూరులో మ్యాక్సిమం అందరూ భయ ఇప్పుడు ఎవ్వరు భయపడడం లేదు. ఎందుకు భయపడడం లేదు? మనం ఇచ్చే చొరవ అలాంటిది అన్నమాట. నా పిల్లలు నా పిల్లలు ఇప్పుడు ఉన్నారు కదా, నా పిల్లలు ఖచ్చితంగా భయపడతారు. మా నాన్నకి అస్సలకి భయపడతారు. అస్సలు మా నాన్న వస్తున్నాడంటే ఆయన ఎంత ఫ్రెండ్లీగా చూసుకున్నా కూడా ఆయనకు భయపడతారు. మా నాన్న అంటాడు ఇప్పటికీ, అందరు మంది పిల్లలు అంటే చాలా పిల్లలు ఉంటారు కదా, నా అక్క పిల్లలు కానీ ఎవరైనా కానీ అంతమంది పిల్లలు బూతులు మాట్లాడినా నీ పిల్లల నోట్లో ఒక్క రోజు కూడా ఒక చిన్న మాట కూడా వినలేదమ్మా అంటాడు. మా నాన్నే కాదు, మా అమ్మ, మా అట్లా అందరు అంటారు. మా పిల్లలు ఒక్క మాట అనరు. జస్ట్ వాళ్ళు అన్నారంటే నేను చూసే చూపుకు భయపడతారు.
అంత కంట్రోల్గా పెంచుతాను నేను. ఎంత అంటే పిల్లలని పెంచే విధానము అనేది వాళ్ళకు చదువుకుంటున్నారా చదువుకోవట్లేదా అన్నది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ. వాళ్ళకు ఫ్యూచర్ తెలిసేలాగా పెంచుకోవాలి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది తెలుసుకోవాలి. అసలుకు ఆ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్స్ వాళ్ళు కూడా నిజంగా చూసే జనాలు పెట్టే జనాలు కూడా ఎలా ఉన్నారంటే పిల్లలని ఎలా పెంచాలని కూడా ఒక్కరు ఒక్కటన్నా ఉంటుందేమో అని చెప్పేసి పిన్ టు పిన్ ప్రతి కామెంట్ చదివాను నేను. కానీ ఎక్కడా లేదు. అసలు అంత జోక్గా ఎలా అనిపిస్తుందండి, నాకు అర్థం కాదు. అంత జోక్గా ఎలా అనిపిస్తుంది అసలు? ఆ ఏజ్లో ఆ పిల్లోనికి ఏం తెలీదు. తెలియనప్పుడు అలా చెప్పినప్పుడు తప్పు నాన్న అలా చేయకూడదు అని చెప్పితే ఆ పిల్లోనికి భయం అనేది వస్తుంది. అలా చెప్పేది పక్కకుంచి నువ్వు చేసేది మంచి పని, నువ్వు చేసేది ఘనకార్యము, ఆ పిల్లోని తరపున వెళ్ళి గొడవ పడినప్పుడు వాడికి ఆటోమేటిక్గా సపోర్టింగ్ వస్తుంది. ఇన్కేస్ వాడు వాడు రేపు పొద్దున పెద్దగా ఫ్యూచర్లో ఏం చేసినా కానీ మా అమ్మ వాళ్ళు వస్తారులే, మా అక్క వాళ్ళు వస్తారులే, అంటే మా వాళ్ళు వస్తారులే అనే ఒక ధీమాతో ఎంతోమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నారంటే పేరెంట్స్ వల్లనే. ఇది మాత్రం పక్కా. ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి చెయ్యి వేస్తున్నాడంటే వాడి ఇంట్లో వాని ధైర్యం చూసే వాళ్ళు చెయ్యి వేస్తున్నారు. చూసేటప్పుడే ఒక్క మాట నిజంగా చెప్తున్నాను, ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలిసియాల్సిందే. ఖచ్చితంగా మనము అమ్మాయిని ఎంత కంట్రోల్లో పెంచుతున్నాం అన్నది కాదు, అబ్బాయిని అంతే కంట్రోల్లో పెంచాలి, అంతకు నాలుగింతలు కంట్రోల్లో పెంచాలి. చూసే ప్రతి ఆడపిల్ల అక్క చెల్లితో సమానమని చెప్పి మరీ పెంచాలి. అలా చెప్పి పెంచినప్పుడు రేపొద్దున మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కోసం ఈ వీడియో చెప్పడం కోసం మాత్రమే నేను ఈ మాట అయితే మాట్లాడుతున్నాను. నిజంగా సేమ్ టు ఒక ఒక ఒకటైతే చూసా, ఒక కామెంట్ అయితే చదివా, రాలు రాజు ఆలగడ్డ, ఇది చూ ఎవరో పెట్టింది మాత్రం నిజంగా నాకు తెలీదు. రాజు ఆలగడ్డ కొడుకు కదా, ఆ మాత్రం ఉంటారులే, ఇది మాత్రం పక్కా, ఇది మాత్రం పక్కా. ఒక పెళ్ళి చేసుకొని ఇంకొక పెళ్ళి ఇంకొక పెళ్ళాన్ని తెచ్చి పిల్లల్ని ఇడిచిపెట్టి ఆ గాలికి కొండలలో ఇండ్లలో ఇడిచిపెట్టిన వాళ్ళకి ఇలాంటివన్నీ అండి పెద్ద కామన్ ఏం కాదు. కాకపోతే నేను మీకోసం చెప్తున్నాను, అంటే రేపొద్దున నేను మాట్లాడే మాటకు ఒక్కరికన్నా అనిపించింటుంది, నాకు తెలిసి అనిపిస్తుంది. ఎందుకంటే చురుగ్గా మాట్లాడే వాళ్ళ మాటలు ఎవరైనా తీసుకోలేరు, నేను మాట్లాడేవి కూడా తీసుకోరు. అందుకే నాకు మిత్రుల కంటే శత్రువులు ఎక్కువ ఉంటారు. నేను మాట్లాడే మాట ఎవరైనా కానీ ఈజీగా అయితే తీసుకోరు. ఇన్కేస్ వాళ్ళు అన్నవి కూడా నేను ఈజీగా తీసుకోను. ఎందుకంటే నేను కోపంగా అన్నమాట ఏ మాట అయినా కానీ తీసుకుంటా. నా కామెంట్స్ మీరు చదివింటే లేదో తెలియదు కానీ అంటే పెట్టే కామెంట్స్ నేను పాజిటివ్గా తీసుకుంటా. ఎందుకంటే వాళ్ళు నా కోసమే చెప్తున్నారు అన్నప్పుడు వాళ్ళు గట్టిగా చెప్పినా కూడా నేను తీసుకుంటా. కోపంగా చెప్పే ఒక్క మాట అయినా కానీ అది మన ఫ్యూచర్కి సంబంధించింది ఉంటుంది. ఈ మాట కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ పిల్లలైనా కానీ నేను అదే చెప్తాను నా పిల్లలకు. నా పిల్లలకు అవే చెప్పి నేర్పిస్తాను నేను. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు, కానీ నేనున్నంత వరకు అయితే వాళ్ళు కంట్రోల్లో ఉంటారన్న నమ్మకం నాకుంది. తప్పు చేయమని ఎవ్వరు ఏ తల్లిదండ్రులు సపోర్ట్ చేయరు. కానీ అలా సపోర్ట్ చేస్తున్నారు అంటే గాన ఒక మనిషి మీ ఒక ఆడపిల్ల మీద ఇంకొక వాళ్ళు దౌర్జన్యం చేసి నాశనం చేస్తున్నారంటే దానికి కారణం ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళే. రీసెంట్గా మా ఊరి దగ్గర ఒకటి జరిగింది. అది చాలా అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. కాకపోతే అసలు నాకు నిజంగా ఆ అబ్బాయిని చూస్తే చాలా అంటే చాలా అట్లా చేస్తే ఇంకా కోపం వస్తుంది నాకు. అన్నీ వాళ్ళ పర్సనల్, నేను మాట్లాడకూడదు. కాకపోతే మనము చెప్పే మాటలు కూడా ఎదుటి వాళ్ళకు నచ్చాలి కదా, అది మాత్రము తెలుసుకోండి. నిజంగా పిల్లల్ని అయితే అలా పెంచొద్దండి. అలా చెప్పినప్పుడు అది చ మంచి పద్ధతి కాదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా జేజి నాన్న వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఇప్పుడు మా నాన్నే ఉన్నాడు, మా నాన్న మా పెద్దనాన్నని తీసుకుంటాను నేను. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పిల్లలకు భయం ఎలా వచ్చేది అనేది అంటే ఇది అనమాట. అప్పటికి ఇప్పటికి ఏం మార్పు వచ్చిందన్న విషయం గురించి నేను చెప్తున్నాను అనమాట. మా నాన్న ఉన్నాడు, మా పెద్దనాన్న ఉన్నాడు, మా అమ్మ ఉంది. ఆడవాళ్ళని పక్కన పెట్టేస్తే ఇద్దరు మా పెద్దనాన్న మా నాన్న ఉన్నారు కదా, అక్కడ నేనున్నాను. నేనేదో అల్లరి పని చేశాను, మా నాన్న నన్ను కొట్టాడు. అప్పుడు నేను ఏం చేస్తానంటే చట్ చటక్కున వెళ్ళి మా అమ్మ దాపో మా పెద్దనాన్న దాపో ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర దాపున నిలబడేదాన్ని. అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా, వాళ్ళు ఏదో నన్ను హెల్ప్ కాపాడేస్తారేమో అన్న ధీమాతో నేను వెళ్ళిపోయేదాన్ని. కానీ వాడిపోయిన తర్వాత నా వాళ్ళు నాలుగు ఉతికేతోళ్ళు, పీకు నాలుగు పీకులు వీకేది. ఇంకా ఎందుకు తప్పు చేసినప్పుడు అలా నాలుగు పీకితే అమ్మో నేను ఏమైనా చేస్తే అందరు కలిసి నన్ను చంపేస్తారేమో అన్న భయం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు నేనే ఉన్నా, మా ఆయన ఒకేటి నా పిల్లల్ని కొట్టినాడు అనుకో, నాకు అడిగి వస్తారు వాళ్ళు, ఏం గట్టి కొడుతున్నావు పిల్లలు అన్నాక చేయకుండా ఉంటారా అంటాను. కాకపోతే ఎక్కడ అనాలో ఎక్కడ అనకూడదో తెలుసుకోవాలి.
వాళ్ళు చిన్నవి చేసినారనుకో చూసి చూడక వదిలేయాలి. కానీ ప్రపోజ్ చేసేంత ఏజ్ వచ్చింది అన్నప్పుడు మాత్రం వదిలిపెట్టకూడదు. ఆడికి వచ్చిందంటే ఏ కీళ్ళు ఇడుస్తా నేనైతే మాత్రం, ఇది మాత్రం పక్కా. ఆ ఏజ్కి వాళ్ళు చేసే పనులకి మనం నేర్పించినాం, మనమే నేర్పిస్తున్నాం, అందుకోసమే వాళ్ళు అలా తయారవుతున్నారు. అందుకే సమాజంలో ఆడపిల్లలకు స్వేచ్ఛ లేకుండా పోయింది. మగపిల్లోడు కనడం పెద్ద గొప్ప కాదు. మగపిల్లోడిని సొంతం ఇంటికి మగపిల్లోడు అంటే ప్రతి ఇంటికి ఒక అన్నలాగా ఉండేలాగా పెంచితేనే ఈ సమాజంలో కొంచెం వాల్యూ ఉంటుంది, ఆడపిల్లకు గౌరవం ఉంటుంది. నాకు తెలిసి ఇప్పట్లో నేనే చాలామందిని చూశాను, నా సిస్టర్స్ని కానీ వాళ్ళని కానీ, ఏ ఏంది వాడు అట్లా చేస్తున్నాడు, అట్లా అది తప్పు అని నేను అన్నాను అనుకోండి, వాడికి ఏమి మగపిల్లోడు అనేసి అంటుంటారు. అది అస్సలుగా తప్పు చాలా వరకు. నాకు గాన కొడుకు ఉంటే మాత్రం అలా అస్సలు పెంచను, వీళ్ళకంటే వాడిని ఇంకా ఎక్కువ ఉతుకుతా, అది మాత్రం పక్కా. అందుకే నాకు వాడిని పుట్టించలేదు అనుకుంటా నాకు తెలిసి. నిజంగా మగపిల్లోడు ఉంటే మాత్రం వీళ్ళకంటే వాడిని ఎక్కువ కొడతా. నాకు ఆడపిల్లలే ఎక్కువ ఇష్టం మగపిల్లల కంటే. అందుకే అందరిని ముగ్గురిని నాకు మగ ఆడపిల్లలే ఇచ్చినాడు దేవుడు కూడా. అదనమాట. చూసే వీడియోలు కొంచెము లైక్ చేయొచ్చు, కానీ మరి ఇంత దారుణంగా అయితే పెట్టొద్దండి ప్లీజ్. నేను మాట్లాడినది మీకేమన్నా హర్టింగ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీరు నెగిటివ్గా పెట్టినా కానీ నేను తీసుకుంటా, పాజిటివ్గా పెట్టుకున్నా తీసుకుంటాను. పాజిటివ్ పెట్టినట్టు మాత్రం పట్టించుకోను, మ్యాక్సిమం అయితే పట్టించుకోను. మీరు నెగిటివ్గా పెట్టినవి మాత్రమే నేను తీసుకుంటాను. నెక్స్ట్ ఇంకొక వీడియో తీయాలన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అది ఇది వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కానీ కొత్త వాళ్ళు అయితే కానీ లైక్ కొట్టేసేయండి. అంటే నచ్చితేనే లైక్ కొట్టండి, నేను చెప్పాను కదా అని లైక్ కొట్టడం కాదు, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కదా, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నిజంగా సీరియస్గా చెప్తున్నాను, మంచి మంచి వీడియోస్ మంచి మంచి కంటెంట్తో అయితే వస్తున్నాను. అంటే నేను అనుకున్నవన్నీ జరిగితే మాత్రం, అంటే జరుగుతూ ఉన్నాయి ఒకటి తర్వాత ఒకటి, బట్ ఇంకా మంచి మంచివి లేడీస్కి మెయిన్ ఇంపార్టెంట్, లేడీస్ ఎలా బ్రతకాలి, వాళ్ళు ఏం చేస్తే బ్రతుకు మంచి బ్రతకగలుగుతాం, ఎలా గెయిన్ అవ్వాలనేది కొన్ని కొన్ని వీడియోస్ అయితే చాలా అయితే నేను రాసి పెట్టుకున్నాను, అవన్నీ తీస్తాను. నాకు టైం వచ్చేసరికి వస్తుంది, ఆ వచ్చే టైం లోపు అయితే ఖచ్చితంగా అయితే మంచిగా తీస్తాను. మీరు కొత్త ఛానల్ కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే నేను కూడా మంచిగా అయితే వీడియోస్ తీస్తే పెడతాను. Thanks for watching. ఇంతవరకు చూసిన వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా <laughs> లైక్ అయితే కొట్టండి, లూజ్గా అయితే వెళ్ళిపోకండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అయ్యే వీడియో, నేను మాట్లాడినవి నాకు తెలిసి అయితే కొన్ని కొన్ని కట్ చేస్తాను, ఎక్కువ మాట్లాడి. సరే, thank you for watching. Bye bye, good night all.